ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో గల భాగ్యనగర్ తండా, పోలంపల్లి, అప్పాయిగూడెం, సూర్య తండా, రావోజీ తండా గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల శంకుస్థాపన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామదాసు నాయక్ మాట్లాడుతూ ఎమ్మెల్యేలు ఇచ్చిన హామీలలో భాగంగా ఇందిరమ్మ రాజ్యంలో పేదవాడికి సొంత ఇల్లు కల సహకారం అవుతుంది అని అన్నారు. ఇందిరమ్మ ఇల్లు మూడు నెలల్లో పూర్తి చేయాలి అని ఈ సందర్భంగా అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో మండల M P O Ravindra Prasad, housing A E Karepalli S I Gopi, panchayat కార్యదర్శి కృష్ణవేణి, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గారు ఉన్నాడు ఏ గారు?
మంగళాం
తిరుపతి తిరుపతి
ప్రసన్నవదనం ధ్యాయేత సర్వదా సర్వకార్యేషు నాస్తేషాం మంగళాం తేషాం భగవాన్ మంగళయాతనం ధరీవానారాయణ నామరాపాభ్య యా దేవి సర్వమంగళాం త్రయోణాం తాం సర్వతో జయమంగళాం రమం శుక్లాం వదనం విష్ణు యజువర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం
నువ్వు కనపడట్లే, ముందుకు పో కనపడతలే.
తిరుపతి తిరుపతి తిరుపతి
ధ్యాయేత అవతల పక్క మాల మంగళమతవాన్ దేవైతాం బ్రహ్మణా వేదానమృతేనామృత బ్రహ్మణా వేదానమృతేనామృతాపరిం తస్మై బ్రహ్మచరమాచాయం కీర్తిం ప్రజాంతధనధ భాగదేవే నైవేనం ప్రణయతే బ్రాహ్మణ పౌర్యహ్యా ఉద్ధరేత బ్రాహ్మణ వైసర్ తిర్వై దేవతా సర్వసంతి వేద్విభ్యే దివే దివేన ప్రియాణాశ్రీలం కీర్తయం ప్రజాంతధయనా దేవతాః ప్రీణాతి జాయత దేవతారాబలం చంద్రాబలం తదేవ విద్యాబలం దైవాబలం తదేవ లక్ష్మీమతి కుంద్రామి యత్ర ఏకత్ర యత్ర వార్తంతదహాం తత్ర వీరభవత ధ్యానభాజనం యత్ర ధ్యాయ దేవస్య సమజం నిత్యం భజామి శరణం ధరీం సర్వదా సర్వకార్యేషు నహస్తేషాం మంగళామేషాం వృద్ధిస్వ భగవాన్ మంగళయాతందరీవం లాభస్తేజాం యస్తేజాం బుధాస్తేజాం పరాభవ
ఏ గారు రమ్మని పట్టు ఈ పంచాయతీ నువ్వే ఇదిగో.
ఓం నమో నమః. దేవతా సర్వసంతి వేదభ్యే దివే దివేన ప్రియాణాశీలం కీర్తయం ప్రజాంతధయనా దేవతాః ప్రీణాతేన్.
చప్పట్లు కొట్టండి రా.
చేయించారు సార్.
ఈ మన ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, మీ అందరి ఆశీస్సులతో ఈ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన కాడి నుంచి ఏదో ఒకటి చేసుకుంటా పోతూనే ఉన్నాం, చిన్నదో పెద్దదో, రోడ్డనో అదనో హాస్పిటల్ ఎల్ఓసి అనో లేదా పిల్లగాళ్ళ చదువు కోసమనో అన్నీ కూడా. అదేవిధంగా రుణమాఫీ కూడా ఈ గ్రామ ప్రాంతానికి దాదాపు రెండు వందల పన్నెండు మంది రైతులకి రెండు కోట్ల ఐదు లక్షల రూపాయలు రుణమాఫీ వచ్చింది. రైతు భరోసా కూడా రెండు వందల అరవై నాలుగు మందికి నలభై ఒక్క లక్షల చిల్లర వచ్చింది. ఎన్ఆర్ఈ చేసుకుందా మూడు లక్షల పన్నెండు కోట్ల రూపాయలు మన రోడ్డు ఇచ్చాం. ఎవరు బాబు ఇచ్చామా? మీకు అప్పాయిగూడ నుంచి ఆ రోడ్డు మెయిన్ పెద్ద రోడ్డు ఇచ్చాం. ఎక్కడికి?
కారేపల్లి పేరేపల్లి రోడ్డు దాకా. ఆ రకంగా రుణమాఫీ మీ మహిళా శక్తి ద్వారా మీరు కూడా రుణాలు తీసుకుంటా ఉన్నారు, బస్సు ఎక్కుతా ఉన్నారు. ఏమో బస్సు ఎక్కి ఎప్పుడైనా? ఏ జరుగురా, ఒక్కసారి చెప్పు, ఏ ఊరు చేరుకుపోయాను?
చేతులు లేపండి.
పోయి రావటానికి మూడు వందలు రూపాయలు. నేను తక్కువ చెప్తాను, కోపంగా చెప్తున్నాడు. ఐదు ఎవరు గవర్నమెంట్?
రేవంత్ సార్.
నీ ఐదు వందల ఇరవై రూపాయలు రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీ వాళ్ళకి కట్టిండు. అట్లా అప్పాయిగూడలో ఉన్న సోదరి మల్లుడు మీరు ఎన్నిసార్లు బస్సు ఎక్కితే అన్నిసార్లు మీ బస్ ఛార్జీ రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీ వాళ్ళకి కట్టిండు, బస్సు వాళ్ళకి, కండక్టర్కి కట్టిండు. కరెంటు బిల్ ఎంత కడుతున్నామ్మా? కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు, నేను నేను ఎమ్మెల్యే కాకముందు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు నువ్వు కరెంటు బిల్లు నెలకోసారి కట్టినావా లేదా? ఎంత కట్టినావు నువ్వు? నువ్వెంత కట్టినావమ్మా? నువ్వు రెండు వందల యాభై అంటే ఇప్పుడు సంవత్సరం పదహారు రెండు మూడు వేల రెండు వందలు, పదహారు యాభైలు ఎనిమిది మూడు వేల రూపాయలు.
ఎనిమిది వందలు,
కరెక్టేనా?
నాలుగు వేలు.
నాలుగు వేల రూపాయలట. మీ నాలుగు వేల రూపాయలు మీ ఇంటి కరెంట్ ఛార్జీ, మీ కరెంటు మీరు కాల్చుకున్న ఛార్జీ ఎవరు కట్టిన డబ్బులు? మీ లైన్ మెన్కి, మీ కరెంటు ఏఈకి రేవంత్ రెడ్డి గారు మీ మూడు వేల రూపాయలు కట్టిండు. అట్లా అప్పాయిగూడని కారేపల్లి మండలం వైరా నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రం మొత్తానికి కలిపి ఖాళీ కరెంటు మనందరం వాడుకున్న కరెంటుకి మన బిల్లులు మూడు వందల యాభై కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారు కరెంటు వాళ్ళకి కడుతుండు అని మీకు మనవి చేస్తా ఉన్నా. రుణాలు ఇచ్చాం, వడ్డీ లేని రుణాలు ఇస్తున్న పరిస్థితి ఉన్నది. గ్యాస్ ఇస్తా ఉన్నాం. సన్న బియ్యం తింటున్నా? ఇంతకుముందు ఏ బియ్యం వచ్చాయి? మరి అందరు తెచ్చుకున్నారా? వడ్డీ బియ్యం డీలర్కి ఇచ్చేసిండ్రా? ఆరేడు రూపాయలకి ఇచ్చేసిండ్రు.
ఈసారి అందరు తెచ్చుకున్నారు సార్, అందరు అందరు తెచ్చారు.
ఇప్పుడు సన్న బియ్యం అందరం తింటున్నాం. సారా బియ్యం ఇప్పుడు మన సన్న బియ్యం,
సన్న బియ్యం
సన్న బియ్యం అందరు తింటున్నారా? మేమే తింటున్నాం.
తింటున్నాం సార్.
అంటే రేవంత్ రెడ్డి గారు మన అందరం కూడా రూపాయలు ఖరీదు చేసే బియ్యాన్ని తీసుకొచ్చి మనందరికీ ఉచిత బియ్యం ఇస్తుందని తెలియజెప్పడం కోసం ఇవన్నీ అడుగుతున్నాం మిమ్మల్ని. కాబట్టి ఇల్లు కూడా ఇంకా కావాల్సిన వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇల్లు కట్టుకున్న తర్వాత మళ్ళా మళ్ళీ ఎన్ని ఇళ్ళయా? ఏ నాగులు పది, మళ్ళా పది ఇళ్ళు ఇస్తా. ఈ మూడు నెలలు కట్టాలి. ఏ గారు సెక్రటరీ అమ్మ నీదే బాధ్యత, మూడు నెలలు కట్టాలి. నాకు సంబంధం ఉంటే కుదరదు. రేపు సాయంత్రం కల్లా మొత్తం పది ఇళ్ళు ముగ్గురు పోసేయాలి. మధు మొత్తం పోసిరా? రేపు సాయంత్రం కల్లా అన్ని పోసేయాలి.
మొత్తం మూడు నెలలు ఈ పది ఇల్లు కట్టాను నీకు మళ్ళీ అందరికి వస్తాయి, వస్తాయి. ఇక ఇప్పుడు ఇల్లు లేవు, ఇల్లు లేవు అని పది సంవత్సరాలు బతుకున్నాం, ఇల్లు వచ్చినాయి, అవి కూడా వస్తాం. మొత్తం ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయిండు సారు ఫామ్ హౌస్ కి. ఏడు లక్షల కోట్లు బాకీ చేసి డబ్బులు వెసులుబాటు లేకుండా చేసిపోయిండు. లేకపోతే పింఛన్ స్టార్టింగ్ రావటమే వచ్చేది. నాలుగు రోజులు ఆగు, పింఛన్ కూడా ఇస్తాం. అందరికీ నమస్కారం.